భారీ వర్షాల కారణంగా గిరిజన ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి పంచాయతీ పరిధిలోని సబ్స్టేషన్ గిరిజన కాలనీలో స్థానికులు అవస్థలు పడుతున్నారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాలతో తెలుగుదేశం పార్టీ నాయకులు గిరిజన కాలనీకి చేరుకుని వారి ఇబ్బందులను తెలుసుకున్నారు. సుమారు వంద మందికి ఆహార పొట్లాలు అందజేశారు. వారికి కేటాయించిన గృహాలను త్వరలోనే పూర్తి చేసి గిరిజనులను సొంత గృహాల్లోకి పంపేందుకు ఎమ్మెల్యే కృషి చేస్తున్నారని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు కొత్తపల్లి రమేష్, విష్ణువర్ధన్ రావు, అంకయ్య, దాసరి శ్రీనివాసులు, లక్ష్మీప్రసాద్, దయాకర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
గిరిజన్స్ కి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అపారమైనటువంటి అభిమానం. వాళ్ళకి మా యొక్క తెలుగుదేశం గవర్నమెంట్ కూడా గిరిజన్స్ అంటే విపరీతమైన ఆదరాభిమానాలు ఉన్నాయి. అందుకని వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా మేము కలిసికట్టుగా గ్రామస్తులు అందరూ తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు ఎల్లవేళ అందిస్తాం. వాళ్ళ ఆపదకి లేకుండా వాళ్ళని కాపాడుతామని చెప్పి తెలియజేస్తూ, వాళ్ళకి ఎప్పుడైనా సరే ఒక మాట తెలియజేస్తే కొత్తపల్లి రమేష్ కుమార్ ఈ గ్రామస్తుల యొక్క ఆధ్వర్యంలో దాన్ని తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తూ వాళ్ళకి భోజన ఏర్పాట్లు జరిగింది. వర్షం కూడా తగ్గుముఖం పట్టింది. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినా వాళ్ళు వచ్చి తెలియజేస్తే వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు తెలియజేస్తాం చేస్తామని తెలియజేస్తూ.
గ్రామ పంచాయతీలో ఈ వర్షాలు, భారీ వర్షాలకి అనేక కాలనీల్లో వర్షం నీరు వచ్చినా కూడా ఇక్కడ ఎక్కువగా ఈ సబ్స్టేషన్ గిరిజన కాలనీకి ఎక్కువ ప్రభావం ఉండింది. ఉదయాన్నే వచ్చి ఇక్కడంతా కూడా పరిశీలన చేశాము. వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు గుడిసెల్లో. వాళ్ళకి చెప్పి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, మాకు అక్కడ షెల్టర్ కూడా ఉంది, అక్కడికి రమ్మని కూడా చెప్పాము. అట్లే వీళ్ళందరికీ కూడా ఎటువంటి వీళ్ళ గ్యాస్ స్టవ్లు కానీ ఏం లేవు, కట్టెలు కూడా తెచ్చుకొని చేసుకునే దానికి కూడా ఇబ్బందిగా ఉండేటట్టు వీళ్ళకి భోజన వసతి కూడా ఏర్పాటు చేసి దాదాపు ఒక వంద మందికి ఇప్పుడు ఆ ప్యాకెట్స్ ఇవ్వడం కూడా జరిగింది. వీళ్ళందరికీ కూడా అక్కడ ఇల్లు కేటాయించున్నాము ఆ సబ్స్టేషన్ వెనక కాలనీలో. అయితే మధ్యలో గవర్నమెంట్ మారడం, వాళ్ళు గిరిజనులు ఇల్లు కట్టకుండా బాగా ఉండే భూస్వాములు ఇల్లు ఒక ఐదారు కట్టి అక్కడ చేరి నీళ్లు వస్తున్నాయని అని చెప్పేసి ఈ విధంగా ప్రచారాలు చేస్తున్నారు. ముందు ఎవరి అవసరమో, ఎవరి కోసం ప్లాట్లు ఇచ్చామో వాళ్ళకి చేయాల్సిన అవసరం ఉంది. గిరిజనులు గతంలో కూడా ఈ గిరిజనులకు పాపం ఇళ్ళకి కట్టుకుంటుంటే ఇక్కడే కడుతున్నా కూడా ఒక భూస్వామి అడ్డం పడ్డాడు అప్పట్లో. ఇప్పుడు కోర్టుకు పోయాం, తర్వాత ఈయన అక్కడ ఏర్పాటు చేశాము. వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు ఈ కాలనీ మీద. జెమినీ కంపెనీ వాళ్ళు దత్తత తీసుకున్నారు. దత్తత తీసుకొని ఈ యొక్క కాలనీకి సంబంధించి అక్కడ వెనక సబ్స్టేషన్ దగ్గర ఉండే కాలనీలో వాళ్ళకి వీధులు ఏర్పాటు చేయడం కానీ, ఆ డ్రైన్ వాటర్ పోయేదానికి కూడా ఒక డ్రైన్ కడతామని చెప్పేసి కూడా ఎమ్మెల్యే గారి సూచనలతో వాళ్ళు చేస్తున్నారు. త్వరలోనే ఆ పనులు మొదలుపెట్టిన తర్వాత వీళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. వీళ్ళందరికీ కూడా మేము ఒకటే మనవి చేశాము, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. విఆర్ఓ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, అందరు చూశారు, సెక్రటరీ గారు కూడా వచ్చి చూసిపోయారు. అందరి నంబర్లు ఇచ్చున్నాయి గ్రామస్తులు కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉదయం అందరూ వీళ్ళందరూ వచ్చారు. అందరం వచ్చి చూసి వీళ్ళ పరిస్థితిని చూసి వెంటనే ఈ ఏర్పాటు కూడా భోజన సహాయం కూడా చేయడం జరిగింది. అందరు రాత్రికి ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా అక్కడ మా స్థలంలోనే ఉండమని కూడా చెప్పొచ్చాం. వాళ్ళకి ఆ నంబర్లు కూడా ఇచ్చాం, వాళ్ళకి జాగ్రత్తగా చూసుకుంటాం. రాబోయే రోజుల్లో వాళ్ళకి అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేసి త్వరలోనే వాళ్ళని అక్కడికి షిఫ్ట్ చేసేదానికి ప్రయత్నం చేస్తాం.